నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో చిన్న పాపకు చిన్నారికి ఇచ్చిన టీకా వికటించడంతో ఆ యొక్క తల్లిదండ్రులు తల్లడిల్లిపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా చెన్నూరులో వ్యాక్సిన్ వేయడంలో ఎంతో అప్రమత్తంగా ఉండాల్సిన ఏఎన్ఎం ప్రదర్శించిన నిర్లక్ష్యం చిన్నారి భవితను ప్రమాదంలోకి నెట్టింది. ఆరోగ్యం కోసం వేసిన టీకా అనారోగ్యం పాలు చేసింది. తప్పు జరిగిందని తెలిసిన అటు ఏఎన్ఎం ఇటు వైద్యాధికారులు చిన్నారి ఆరోగ్యం బాగు కోసం వైద్యం అందించేందుకు చొరవ తీసుకోకపోవడంతో పాపకు ఏమవుతూ ఉందో అని చెప్పేసి ఆ యొక్క తల్లిదండ్రులు తల్లడిల్లుతూ ఉన్నారు. 10 రోజుల క్రితం చెన్నూరు మండలం ఓబలంపల్లెలో జరిగిన వ్యాక్సినేషన్ కార్యక్రమంలో తన 2 ఏళ్ల చిన్నారి హర్షితకు రూప ఏఎన్ఎం వెంకట సుబ్బమ్మతో వ్యాక్సిన్ వేయించింది. ఒక్క డోసు టీకా వేయాల్సి ఉండగా ఏఎన్ఎం మరో డోసు టీకా పాప కాలికి వేయడంతో వికటించింది. దీంతో 2 రోజుల పాటు ఎంతకీ పాప ఏడుపు ఆపకపోవడం, కాలు అంతా వాపు రావడంతో రూప తన కుమార్తెను ఏఎన్ఎం వద్దకు తీసుకువెళ్ళింది. ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్నిస్తే తప్పు జరిగిందంటూ వెంకట సుబ్బమ్మ పేర్కొంది. జరిగిన పొరపాటును లిఖితపూర్వకంగా ఆమె రాసి ఇచ్చింది. తల్లిదండ్రుల సమస్యను పిహెచ్సి వైద్యుల దృష్టికి తీసుకువెళ్ళగా వారు కూడా ఏఎన్ఎం వైపే వంతపాడారు. తీరా బాధితులను దబాయించడం మొదలుపెట్టారు. చిన్నారికి ప్రైవేటు వైద్యం చేయించాలని సలహా ఇచ్చి పంపారు. అధికారుల ప్రవర్తనతో వారు కలత చెంది ప్రైవేటు ఆసుపత్రిని సంప్రదించారు. పాపకు ఆపరేషన్ చేయాలని, కాలు సరిగా వస్తుందనే గ్యారంటీ ఇవ్వలేమని ప్రైవేటు డాక్టర్లు చెబుతూ ఉన్నారంటూ తల్లి రూప కన్నీటి పర్యంతమయ్యారు. ఈ విషయం పైన జిల్లా ఇమ్యూనైజేషన్ ఆఫీసర్ ఉమామహేశ్వరరావు గారిని వివరణ కోరగా పాపకు వ్యాక్సిన్ వేసిన విషయం తమ దృష్టికి వచ్చిందని, చిన్నారికి సరైన వైద్యం అందిస్తామని చెప్పేసి ఏఎన్ఎం పైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ పిల్లలకు టీకా వేసే విషయంలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.